హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. ఇప్పుడే మేము స్వర్ణగిరికి వెళ్ళేసి వచ్చామండి. ఆ వీడియో మీకు ఇప్పుడు చూపిస్తాను. మా employees తీసుకొని వెళ్ళాను. ఫెస్టివల్ కదా, ఫెస్టివల్ రోజు కుదరలేదు. సో అందుకే ఈరోజు అందుకే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. 7:30కి స్టార్ట్ అయ్యాము. 7:30కి వెళ్తే ఇక్కడికి వచ్చే వరకల్కి అయిపోయి మొత్తం అయిపోయి 12 అయింది కరెక్ట్. ఎగ్జాక్ట్గా 12కి వీడియో తీస్తున్నాను నేను. సో ఇప్పుడు ఆ వీడియో చూపించినాక నేను చూపిస్తానండి.
సో ఇదండి స్వర్ణగిరికి అయితే వెళ్ళాము. టోటల్గా అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్దాం వెళ్దామని. సో ఫెస్టివల్ రోజు అనుకున్నాము. ఫెస్టివల్ రోజు అందరు employees కూడా మేము రావట్లేం రావట్లేమన్నారు. ఇంక మా 5 మెంబర్స్ అండి. సో వీళ్ళందరూ కీర్తన, హేమ, భారతి అండ్ ఆఫ్లైన్లో లావణ్య, జ్యోతి. సో మేమైతే ఇట్లా వెళ్ళాము. సో హ్యాపీగా ఎంజాయ్ చేసినామండి. సో చాలా తొందరగానే అయిపోయింది అనుకున్నాను. నేనైతే చాలా ఫ్లోటింగ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అయితే చాలా తొందరగా అయింది దర్శనం అయితే, అంతా కూడా అయింది. లోపల వీడియో తీయడానికి అయితే కుదరలేదు, ఫొటోస్ అయితే దిగాము ఇలా అయితే కానీ. సో వీడియోకి అయితే అస్సలు కుదరలేదండి. అంతే మొబైల్స్ అలో చేయలేదు ఫస్ట్ థింగ్. తర్వాత ఇంకా ఇంతమంది కదా లైన్కి వెళ్ళాలి, ఒకటే దగ్గర ఉండాలి. మా వారు చూడండి ఫోజ్ ఎలా పెట్టారు. సో ఇలా అయితే వీళ్ళతో అయితే ఎంజాయ్ చేశాను, మా పిల్లలతో కూడా ఫుల్ ఎంజాయ్ చేసామండి. చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. ఇంకొంచెం నైట్ టైంలో వెళ్తే బాగుండేమో అనిపించింది నాకైతే. లైటింగ్స్ అలా ఇంకా బాగుంటాయి, నైట్ టైమ్స్ అయితే ఇంకా సూపర్గా ఉండేది. సో ఇదంతా గుండం అనమాట, చాలా బాగుందండి.
అయితే చూసేద్దామండి. ఒక్కొక్కసారి అట్లా చిల్ చేయాలి, వీళ్ళను చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు రెస్టారెంట్ కానీ ఒకసారి గుట్ట కానీ అట్లా తీసుకెళ్తూనే ఉంటాను. సో ఎప్పుడు మేమే కాకుండా మా employees కూడా వెళ్ళడం నాకైతే ఇష్టం అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మనమైతే nighties చూసుకుంటూ మాట్లాడదాం. 920 రూపీస్లో ఆల్ఫైన్ క్లాత్లో అండి, బ్యూటిఫుల్ nighties. అండ్ నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. And navy blue colour combination, ఇందులో గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉందండి. మనం ఎంత ఎంజాయ్ చేసినా మళ్ళీ మీకు నైటీలు చూపెట్టకపోతే మాత్రం ఆహా నా వల్ల కాదండి. నేను ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలని అనుకుంటాను. 890 రూపీస్లో అండ్ నెక్ ప్యాటర్న్లో ఇలా స్మాకింగ్ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ స్నఫ్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. అండ్ దీంట్లో teal blue colour combination and wine colour కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి 890 రూపీస్లో. 795 రూపీస్లో క్రష్ విత్ spun లో అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వైన్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. దీంట్లో మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అండ్ మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. And one more excellent model అండి, green colour combination, dark green colour కాంబినేషన్లో 785 రూపీస్లో front and back square neck వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్క్వేర్ నెక్లో మనకు మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ అంటే ప్యాటర్న్ ఎక్సలెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మనకు pink colour combination, light baby pink colour కాంబినేషన్లో ఎక్సలెంట్ మోడల్. కాస్ట్ వచ్చేసి 795 రూపీస్ అండి. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది, flower designs and inbuilt flower designs అయితే వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో వచ్చేసి blue colour, sky blue colour combination అవైలబుల్గా ఉంది. లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్యాటర్న్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి, చాలా చాలా ఫ్యాన్సీ కూడా అనిపిస్తుంది. అండ్ బేసిక్స్ పని అండి 545 రూపీస్లో. బేసిక్స్ పనిలో chocolate brown colour combination, neck ప్యాటర్న్లో హెవీగా ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది. అండ్ దీంట్లో కూడా మనకు Rama green colour combination and black అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎంత మంచిగా ఉంది చూడండి, 545 రూపీస్. సో వీడియో పెట్టాలని పెట్టేస్తున్నానండి నేనైతే. మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. ఆల్రెడీ నేను ప్రీవియస్ నిన్నటి రోజే తీసుకొని పెట్టుకున్నాము ఏమేమి పెట్టాలని, ఎందుకంటే వచ్చే వరకు హడావుడి. యాక్చువల్గా 2 అవుతుంది అనుకున్నాము, వచ్చే వరకు వీడియో పెట్టొద్దన్న చెప్దాం అనుకున్నాను అక్కడే. బట్ అయితే అక్కడ పెద్దగా పబ్లిక్ ఏం అనిపించలేదు. మేము అదిగాక ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, సో పెద్దగా రష్ ఏం లేదు. మేము కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని వచ్చేసాం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. అలాగే మా ట్రిప్ ఎలా ఉందో కూడా చూడండి. అంటే నేను అలా చూడడానికి లోపల ఫోన్ అలో చేయలేదు. మళ్ళీ మేము బయటకు వచ్చినాక ఫోన్ అంటే నాకు మా పిల్లలతోటి ఫోన్ మీద వీడియోలు తీసే అంత టైం లేకుంటే కొంచెం వీడియో అయితే తీసాను. మీరు కూడా షాప్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా మీ ఎంప్లాయీస్ తోటి అయితే ఎంజాయ్ చేసేయండి. Thank you very much. Keep watching. Bye bye.